హాయ్ అండి. Welcome back to our channel. ఇది సండే రోజు వ్లాగు. సండే రోజు మేమైతే ఈవినింగ్ ఫోర్ థర్టీకి అలా పార్కుకి అయితే వచ్చాము మా వాడిని తీసుకొని. ఎందుకంటే బయటికి తీసుకొస్తే అప్పుడప్పుడు కొంచెం వాడికి కూడా రిలాక్స్‌గా ఉంటుంది, మాకు కూడా రిలాక్స్‌గా ఉంటుంది కదా అని చెప్పేసి అలా బయటికి వెళ్దామని వచ్చాము. ఎందుకంటే వీక్ డేస్లలో తనకు ఆఫీస్ ఉంటుంది, కుదరదు. సో అందుకే ఈ సండే రోజు ఈ రోజు అయితే వచ్చాము. వాడు స్లైడ్ పైన అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. అసలు లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చాలాసేపు ఆడుకున్నాడు. అందుకని చెప్పేసి మళ్ళీ తీసుకొచ్చాము. ఇంకా అక్కడ పాప మట్టితో ఆడడం చూసి ఇక్కడ చూడండి ఇంకా మట్టితో ఆడడం స్టార్ట్ చేశాడు. వాడికి మట్టి దొరికితే చాలు ఇంకా ఎట్లా అంటే కోతికి బెల్లం దొరికినట్టే. వాడికి ఏదో దెబ్బ తాకిందని వాళ్ళ నాన్న చూస్తున్నాడు చూడండి, ఏదో కొంచెం గీసుకుపోయింది అట్లా. అయినా కూడా అది పట్టించుకోకుండా ఎలా ఆడుతున్నాడు చూడండి. నిజంగా మ్యాక్సిమం పిల్లలందరూ మట్టి కనిపిస్తే చాలు మట్టితోనే ఆడతారు. ఇటు చూడండి పైనకి ఎగిరేసుకుంటూ అక్కడ ఇక్కడ పోసుకుంటూ పైన కూడా పోసుకున్నాడు. కొంచెం నోట్లో కూడా పోయింది. నిజంగా మట్టితోని వద్దురా ఆడకు అంటే కూడా వినకుండా అలానే ఆడుతున్నాడు. సరేలే అని చెప్పేసి ఇంకా మేము కూడా వదిలేసాం, ఎంజాయ్ చేయనీలే ఈ ఒక్కరోజు కదా అని. ఇలా నవ్వుతున్నాడు చూడండి మట్టి ఎగరేసుకుంటూ. వాడికి ఇంకా ఫ్రీడమ్ వచ్చేసింది, ఇంకా వాని ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. మేము కూడా వదిలేసినాం, ఎందుకంటే మహా అంటే ఈ రెండు గంటలే కదా ఇక్కడ ఆడుకునేది అని చెప్పేసి. ఇంకా ఇంటికి వెళ్దామారా అంటే ఊహూ అంటున్నాడు, రాడంట ఇక్కడే ఉంటా అంటున్నాడు. ఇంకప్పటికే సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకా వెళ్దామారా అంటే అసలు రావట్లేదు అక్కడ నుంచి. ఇలా అప్పుడప్పుడు పిల్లల్ని బయటికి తీసుకురావడం మంచిదే కదా, ఎందుకంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా రిలాక్స్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు కదా. అంటే ఇంట్లో అంటే ఇంటి దగ్గర ఆడుకున్నా కానీ ఇలా బయట అట్మాస్ఫియర్కి తీసుకురావడం అది వేరే ఉంటుంది. ప్లస్ చాలామంది పిల్లలు కనిపిస్తారు కదా ఇక్కడ Park లో అయితే, పిల్లలు కనిపిస్తారు, పెద్దవాళ్ళు చాలామంది కనిపిస్తారు. వాళ్ళతో ఇంటరాక్షన్ అనేది పెరుగుతుంది. ప్లస్ సోషలైజేషన్ స్కిల్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. ఇంట్లో ఉంటే మన ఫ్యామిలీ మాత్రమే ఉంటాం, బయటికి వస్తే ఇలా ఎంతోమంది కనిపిస్తారు కాబట్టి అప్పుడప్పుడు బయటికి తీసుకురావడం కూడా మంచిది. లాస్ట్కి నేను కూడా వాడితో ఇలా పార్టిసిపేట్ చేశాను. బాయ్.